నిత్య జీవితంలో నీతి నియమాలకు కట్టుబడకుండా, ధర్మ నిరతితో ప్రవర్తించకుండా భగవంతుడికి దగ్గర కావాలనుకోవటం అవివేకం. ఆ విశ్వంభరుడికి విలువలతో కూడిన మన జీవన ప్రయాణమే ప్రామాణికం కాని కులగోత్రాలు, కాసులు, కిరీటాలు కాదు. అగ్రకులాన జన్మించిన అడ్డదారులు తొక్కితే ఆయన క్షమించడు. అంత్యజుడే పుట్టినా పావునుడై చెరిస్తే చేకొనుక మానడు. ఇలా ఆ ఘనాఘన సుందరుడికి మన గుణగుణాలే ప్రధానం కాని కులమతాలు కాదు. ఇందుకు మన ముందున్న చక్కని ఉదాహరణ వాల్మీకి మహర్షి. సత్వరజస్తమో గుణ విభాగమును, సత్సంబంధిత కర్మ విభాగమును అనుసరించిన బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అను నాలుగు వర్ణములను నేను సృష్టించితిని అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అందువలన ఒక వ్యక్తి పుట్టుకతోనే ఒక కులంలో పుడతాడనేది మిథ్య. మన సనాతన ధర్మంలో ఈ కుల విభజన వారి వారి గుణగణాలు బట్టి, వృత్తులను బట్టి ఏర్పడింది. కానీ పుట్టుకతోనే కుల నిర్ధారణ చేయటమనేది అప్పట్లో లేదు. ఆ తరువాత కాలంలో మనవాళ్లు బుద్ధిపూర్వకంగా తమ ఆధిక్యతను చాటుకోవటానికి ఈ కుల కట్టుబాట్లు ఏర్పరచారని భావించటంలో ఎటువంటి దోషం లేదు. కొన్ని యుగాలకు పూర్వం ఈ కులాల కారణంగా ఒకరిని ఉన్నతులుగాను వేరొకరిని నీచులుగాను చూశారనడానికి పురాణాల్లో ఎటువంటి రుజువులు లేవు. కన్నప్ప శివుడికి మాంసాన్ని అర్పించాడని, శ్రీరాముడు శబరి ఎంగిలి పండ్లు తినిపించిందని, కాబట్టి వారు భక్తులు కాదని ఎవరైనా అన్నారా? వారు పుట్టినది శూద్రకులమైన వారిని ఎవ్వరూ ఎప్పుడూ చిన్నచూపు చూడలేదు. శ్రీమద్ రామాయణాన్ని రాసిన వాల్మీకి మహర్షి బోయకులంలో జన్మించాడు. తల్లిదండ్రులు పెట్టిన పేరు రత్నాకరుడు. యువకుడైన రత్నాకరుడు ఒకనాడు తమసా నదిలో స్నానం చేయటానికి వెళ్ళాడు. అదే సమయంలో ఎవరో కిరాతకుడు క్రౌంచ మిథునంలో ఒక పక్షిని తన బాణంతో కొట్టాడు. అది నేలపడి గిలగిలా తన్నుకుని చనిపోయిన తన జంట పక్షిని చూసి రెండో పక్షి దుఃఖించటం రత్నాకరుడు చూశాడు. దానికి అతని హృదయం ద్రవించిపోయింది. అప్పుడతని నోటి వెంట దుఃఖంతో మా నిషాద ప్రతిష్టాం త్వమగం శాశ్వతో సమ యత్క్రౌంచ మిథునాజయం అవధి కామమోహితం అన్న మాటలు వచ్చాయి. ఇలా అసువుగా అతని నోట వెంట వచ్చిన పదాలనే శ్లోకం అన్నారు. అప్పట్నుంచి రత్నాకరుడు వాల్మీకి అయ్యాడు. బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షిని రామకథను రామాయణ కావ్యంగా రాయమని ఆదేశించాడు. కావ్య రచన పూర్తయ్యాక బ్రహ్మదేవుడు ఆ కావ్యం గురించి ఇలా అన్నాడు. ఈ మహీతలంలో పర్వతాలు, నదులు ఎంతకాలం నిలిచి ఉంటాయో అంతకాలం దాకా శ్రీరామాయణ కథ కూడా లోకాలన్నింటిలోనూ ప్రచారంలో ఉండగలదు.
ఎందుకంటే రామాయణంలో హృదయాన్ని ద్రవింపజేసే చక్కని కథ ద్వారా మానవాళికి మార్గదర్శనం చేసే సుభాషిత రత్నాలు ఎన్నో చెప్పారు వాల్మీకి. మానవుడి జీవితాన్ని సుఖమయం చేసే ధర్మాలను, ధర్మ సూక్ష్మాలను ఎన్నింటినో రామాయణం విశదపరుస్తుంది. రామవత్ వర్తిత్వం న రామాయణం అనే దివ్య సందేశాన్ని మనకు అందించి తరించే మార్గం చూపిన మహనీయులు వాల్మీకి మహర్షి. రామాయణంలో మానవ ధర్మాలన్నింటి గురించి వాల్మీకి చక్కగా విశదపరిచారు. శిష్యధర్మం, మాతృధర్మం, రాజధర్మం, పుత్రధర్మం, మృత్యుధర్మం, ఇంకా పతివ్రత ధర్మాలు, ప్రేమలు, బంధాలు, శరణాగత వత్సలత, యుద్ధనీతి, రాజనీతి, ప్రజాభ్యుదయం, సత్యవాక్కు, పరిపాలన, ఉపాసన రహస్యాలు, సంభాషిత చతురత, జీవిత విలువ, ధర్మచరణ మునగు అనేక రకాల ఉపదేశాలున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే రామాయణ కావ్యంలో మంచి చెడుల గురించి చెప్పనిదంటూ ఏదీ లేదు. ఇంత విలువైన సత్యాలు చెప్పి ఇంతటి మహత్తర కావ్యాన్ని అందించిన కవి వాల్మీకి మహర్షి వందనీయుడు. ఆయనకు మనం చేతులెత్తి నమస్కరించాలి. ప్రతి వారు రామాయణ కావ్యం చదివి చక్కని గుణవంతులై శ్రీరాముని అనుగ్రహం పొందితే వాల్మీకి మహర్షి రుణం తీర్చుకున్నట్టే.